అయితే అందరికీ నమస్కారం. ఈరోజు <clears throat> forty six వేకెన్సీస్తో మేము ముందుకు వచ్చాను. <clears throat> మన మేనేజర్ గారితో మాట్లాడి, సార్ మీకు తెలిసిన వారు పెద్ద పెద్ద వారు ఉంటారు కదా, సో వాళ్ళని డీటెయిల్స్ తెలుసుకొని నాకు కొన్ని లొకేషన్స్ అలాగే ఫోన్ నెంబర్సు అలాగే ఏమైనా ఏమైనా జాబ్స్ ఉంటే నాకు తెలియజేయండి సార్ అని చెప్తే మన మా మధుసూదన్ సార్ గారు కృషి చేశారు. మన యొక్క పనిని సక్సెస్ఫుల్ విజయవంతం చేసి మనకు ప్రతి ఒక్క డీటెయిల్ కూడా చెప్పాడు. సో ప్రతి ఒక్క ఫొటోస్ క్లిప్తో సహా మనకు పంపారు. అవి నేను మీకు చూపిస్తాను. అలాగే జాబ్స్ లేని వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఒక నలుగురికి జాబ్ ఇప్పించిన వాళ్ళు అవుతారు, ఓకేనా? అయితే ఫస్ట్ మనం చూసుకుందాము. ఒకసారి చెప్తాను నేను <clears throat> లొకేషన్స్ ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయని చెప్పేసి. ఉప్పల్లో ఉంది, వనస్థలిపురం, మెహదీపట్నం, మాదాపూర్, కాచిగూడ, దమ్మాయిగూడ, బాలాపూర్, పటాన్ చెరువు, బోడుప్పల్ ఈ ఏరియాలో జాబ్స్ ఉన్నాయి. మొత్తం ఫార్టీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అష్నా ఎంటర్ప్రైజెస్, ఇది ఉప్పల్లో ఉంది. ఓకే, అష్నా ఎంటర్ప్రైజెస్ ఇది ఉప్పల్లో ఉంది, చూడండి ఒకసారి.
అష్నా ఎంటర్ప్రైజెస్ ఇది ఉప్పల్లో ఉంది సార్, మరి నంబర్ ఇవ్వండి కదా సార్ అని చెప్తే, శ్రీకాంత్ మీ ఫాలోవర్స్ ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది ఫోన్ చేస్తారు, కొంచెం దయచేసి అర్థం చేసుకో, ఉప్పల్లో ఉన్న వారికి ఐడియా ఉంటుంది, ఈ ఏరియా తెలుసు చాలామందికి, డైరెక్ట్ పంపించు ఒక పది మందిని అని చెప్పాడు.
ఇంకొకటి వచ్చేసి కాటన్ బాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది వనస్థలిపురంలో ఉంది. కాటన్ బాక్స్ ఉంటాయి కదా, ఆ కాటన్ బాక్స్ని మనము ప్యాక్ చేసి లోడింగ్ అన్లోడింగ్ చేయాలి. సాలరీ ఫ్రెషర్స్కి వచ్చేసి ఫస్ట్ ట్వంటీ థౌజండ్ ఇస్తారు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తారు. ఇది వాస్తవం మాట ముందే చెప్తున్నా, ఎందుకంటే తర్వాత అన్న అక్కడికి వెళ్ళినాక సాలరీ మరి మీరు చెప్పినంతనే ఉందా లేదా మళ్ళా తక్కువ ఉందా అని మీకు డౌట్ రావచ్చు. అందుకే నేను ముందే చెప్పేస్తున్నా, మీరు ఇక్కడైనా అదే సాలరీ, అక్కడికి వెళ్ళి అడిగినా అదే సాలరీ ఉంటుంది. ఓకే, ఇది మన ఎయిర్టెల్ ఆఫీస్లో మెహదీపట్నంలో ఉంటుంది. సో ఎయిర్టెల్ ఆఫీస్లో ఒక్కరు కావాలి అంటే సిస్టమ్ ఆపరేట్ చేయడము, అలాగే సిమ్ సిమ్స్ ఉంటాయి కదా, ఎయిర్టెల్ సిమ్స్ సేల్ చేయడము. సేల్ చేసిన దాంతో మనకు ఎట్లాగో ఆ సిమ్కి త్రీ హండ్రెడ్ ఏమో తీసుకుంటారు, దాంట్లో సగం సగం అని చెప్పారు. సో సాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అని చెప్పారు. అంటే పర్ డే మీరు ఎన్ని సిమ్లు అమ్ముకుంటే అన్ని సగం డబ్బులు మీకే. అలాగే ఈ సాలరీ ఎయిటీన్ థౌజండ్ సాలరీ ఇది ఫిక్స్, మీకు ఫిక్స్ సాలరీ అన్నట్టు. సో మీరు ఎన్ని సిమ్లు అమ్ముకుంటే అంత ప్రాఫిట్ మీకు వస్తుంది. ఓకే, ఇది మెహదీపట్నంలో ఉంటుంది.
మెహదీపట్నంలో బిగ్ సిగ్నల్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో కృష్ణ సూపర్ మార్కెట్ పక్కన ఉంటుంది ఈ ఆఫీసు. చాలామందికి ఐడియా ఉంటుంది, పోయి డైరెక్ట్ వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వండి.
ఇది చూసుకుంటే seven X seven Oaks pet hospital, seven Oaks pet హాస్పిటల్లో మాదాపూర్లో ఉంది. సో దీంట్లో రిసెప్షనిస్టు జాబ్స్ నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే క్లీనర్ జాబ్స్ ఎనిమిది మంది కావాలి. అలాగే బాయ్స్ లోడింగ్ అన్లోడింగ్, ఇప్పుడు మన ఏది మన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్స్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సులు లోడింగ్ అన్లోడింగ్ చేయాలి. దాంట్లోనే హాస్పిటల్లో పెట్ హాస్పిటల్ కదా, అంటే ట్రీట్ చేయడము, ఆ బాక్సులు లోడింగ్ అన్లోడింగ్ చేయడము, అలాగే రెస్పాండ్ రిసీవ్ చేసుకోవడము. అండ్ ఇంకోటి పేషెంట్ కేర్, అంటే ఇప్పుడు మనం కాల్ చేయాలి, కాల్ చేసి ఇప్పుడు ఎవరైనా మా డాగ్కి ఎమర్జెన్సీ ఉంది అని చెప్తే ఆ కాల్లో మాట్లాడడం, అంటే టెలికాలర్ లాగా. సో మాట్లాడి వాళ్ళకి చెప్పాలి, మా దగ్గర ప్రజెంట్ మాదాపూర్లో ఇక్కడ హాస్పిటల్ బ్రాంచెస్ ఇక్కడ ఉంది, మీరు త్వరగా తీసుకురండి అని చెప్పేసి మీరు జస్ట్ కాల్లో చెప్పాలి. ఆ కాల్లో చెప్పడం కోసము ఈ జాబ్ అన్నట్టు. ఈ జాబ్ వచ్చేసి థర్టీ థౌజండ్ ఫ్రెషర్కి ఇస్తారు, థర్టీ ఫైవ్ థౌజండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వారికి ఇస్తున్నారు. సో ఇది మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ సార్ పేరు సంతోష్ కుమార్. అయితే నంబర్ ప్రొవైడ్ చేయలేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూకి పంపించు శ్రీకాంత్ అని చెప్పాడు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళి డైరెక్ట్ అడిగి జాయిన్ అవ్వండి. ఓకే.
ఇంకొకటి ప్రాతిమా హాస్పిటల్. ఓకే, ప్రాతిమా హాస్పిటల్ ఇది వచ్చేసి కాచిగూడలో ఉంది. దీంట్లో రిసెప్షనిస్టులు నలుగురు కావాలి, అలాగే నర్సు నర్సులు ఆరుగురు కావాలి, అండ్ ఒక క్లీనర్ కావాలి, ఒక క్లీనర్ లేడీస్, ఒక క్లీనర్ మేల్ కావాలి. కాచిగూడలో ప్రాతిమా హాస్పిటల్లో ఇది.
మా మధుసూదన్ సార్ గారు మా ప్రాతిమా మేడం నంబర్ ఇవ్వడంతో డైరెక్ట్ మాట్లాడిన, మేడం మీరు ఎంతోమందికి జాబ్స్ ఇస్తున్నారు మేడం, చాలా thank you madam అని చెప్పేసి ఫోన్లో మాట్లాడిన.
ఓకే, వీళ్ళు స్వా శాలరీస్ మెన్షన్ చేయలేదు. సో వాళ్ళు అక్కడికి వచ్చినాక ఇంటర్వ్యూ చేసి చెప్తామని చెప్పారు.
సో వీళ్ళు ఇప్పుడు ఎంతమంది రిక్వైర్ ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ అక్కడికి వెళ్ళండి, శ్రీకాంత్ డైరెక్ట్ పంపించు, ఇక్కడ మనం ఇంటర్వ్యూ డైరెక్ట్ చేసుకొని తీసుకుందామని చెప్పేసి మేడం గారు మాట్లాడారు. చాలా మంచిగా రెస్పాండ్ అవ్వ అయ్యారు. Thank you madam మళ్ళొక్కసారి ఈ వీడియో తరపున.
ఇది వచ్చేసి దమ్మాయిగూడలో కీర్తి హాస్పిటల్ అని చెప్పేసి కీర్తి హాస్పిటల్ ఉంది దమ్మాయిగూడలో. సో ఇక్కడ వచ్చేసి ఇద్దరు నర్సు కావాలి, ఒకరు రిసెప్షనిస్ట్ కావాలి, ఫ్రంట్ రిసెప్షనిస్టు, అలాగే పేషెంట్ కేర్ పేషెంట్ కేర్ అంటే పేషెంట్ని చూసుకోవడానికి, అంటే పేషెంట్స్ బెడ్ పైన పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని చూసుకోవాలి, అంటే వాళ్ళకు టాబ్లెట్లు ఇవ్వడము, అలాగే పాలు ఏమన్నా ఫుడ్ ఇట్లా తినిపించడము, అట్లా పేషెంట్ కేర్ అన్నట్టు. సో పేషెంట్ కేర్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ సాలరీ ఉంది, వన్ టైం ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ రిసెప్షనిస్ట్కి వచ్చేసి సాలరీ థర్టీ థౌజండ్ ఇస్తారు ఫ్రెషర్కి. అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే థర్టీ ఫైవ్ థౌజండ్ ఇస్తారంట.
అయితే కీర్తి మేడం గారు చెప్పారు, శ్రీకాంత్ డైరెక్ట్ ఇక్కడికి ఇంటర్వ్యూ పంపించు, నంబర్స్ అంటే మాది అంటే పెద్ద పెద్ద వాళ్ళ నంబర్స్ ఇట్లా ఆన్లైన్లోకి వెళ్ళిపోతే చాలామంది ఫోన్ చేస్తారు అని చెప్పారు మేడం గారు.
ఇది వచ్చేసి పటాన్ చెరువు శ్రద్ధ చైల్డ్ హాస్పిటల్. మన పటాన్ చెరువు శ్రద్ధ చైల్డ్ హాస్పిటల్లో మొత్తము చిన్నపిల్లల్ని చూసుకునే వారు కావాలంట. అంటే బేబీ కేర్, బేబీ కేర్ అంటే అదే చిన్నపిల్లల హాస్పిటల్ కాబట్టి బేబీ కేర్ అంటే ముగ్గురు కావాలని చెప్పారు. వాళ్ళకి స్టార్టింగ్ సాలరీ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ ఫ్రెషర్స్కి. అలాగే ఎక్స్పీరియన్స్ ఉంది, మేము బయట ఎక్కడైనా చేశాము అంటే ట్వంటీ టూ థౌజండ్ ఇస్తున్నారు. త్రీ టైమ్స్ ఫుడ్ ఫ్రీ, అంటే అక్కడే ఫుడ్ ఉంటుంది లేడీస్కి. దీంట్లో లేడీస్ మాత్రం కావాలి, ముగ్గురు లేడీస్ కావాలి. ఓకే,
మరి పటాన్ చెరువులో ఉన్న వారికి ఈ శ్రద్ధ హాస్పిటల్ గురించి చాలా ఐడియా ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా ఫేమస్ హాస్పిటల్. సో ఇక్కడికి దయచేసి ఒక ముగ్గురు లేడీస్ వెళ్ళండి.
చావన్ హాస్పిటల్, ఇది బాలాపూర్లో ఉంది. చావన్ హాస్పిటల్లో బాలాపూర్లో ఉంది. ఇక్కడ ఫ్రంట్ రిసెప్షనిస్ట్ ఒక్కరు కావాలి, అలాగే డిస్క్ మేనేజర్ ఒక్కరు కావాలి. అంటే హాస్పిటల్లో మన రిసెప్షనిస్ట్లు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మేనేజర్, వాళ్ళకి ఒక మేనేజర్ కావాలి. మేనేజర్కి సాలరీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫ్రెషర్స్కి, అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ థౌజండ్.
సో ఈ చావన్ హాస్పిటల్లో ఇలాంటి వేకెన్సీస్ ఉన్నాయి, దయచేసి వెళ్ళండి.
చూడండి ఒకసారి.
మీరు ఎప్పుడైనా సరే ఇలా డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్తేనే డబ్బులు తీసుకోరు, వేరే దగ్గర నంబర్లు ఉంటాయి చూడు, వాళ్ళు డబ్బులు అడుగుతారు. సో దయచేసి అర్థం చేసుకోండి. మీకోసం ఎంత కష్టపడి వెతికి మరీ జాబ్స్ తెస్తున్నానో చూడండి. కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి నలుగురికి.
డెక్కన్, ఇది బోడుప్పల్లో ఉంది. డెక్కన్ కార్టూన్ ప్యాకింగ్, తిలిస్మాన్ తిలిస్మాత్ రోడ్. మీకు ఐడియా ఉండొచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. బోడుప్పల్లో Tilismath road and Deccan carton packing, okay, Tilismath రోడ్లో ఉంది. సో వీళ్ళకి కాటన్ ప్యాకింగ్ చేయడానికి పదహారు మంది అబ్బాయిలు కావాలి. అంటే వీళ్ళు ఎవరు, బ్యాచిలర్స్ కావాలి. Food three times food free, అలాగే నైన్టీన్ థౌజండ్ సాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు. నైన్టీన్ పంతొమ్మిది వేలు సాలరీ ఇచ్చి అండ్ మూడు పూటలు ఫుడ్ ఫ్రీ ఇస్తున్నారు. ఫుడ్ ఫ్రీ అండ్ వాళ్ళదే రూమ్ సపరేట్ వాళ్ళదే ఉంటుందంట. రూమ్ కిరాయి కూడా వాళ్ళే కట్టుకుంటారంట. పదహారు మంది అబ్బాయిలు కావాలని చెప్పారు. సో ఒకసారి ట్రై చేయండి. బోడుప్పల్లో ఉంది డెక్కన్ కాటన్ ప్యాకింగ్లో పదహారు మంది అబ్బాయిలు కావాలి. తిలిస్మాత్ రోడ్, ఓకే, బోడుప్పల్. అక్కడ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఒకసారి చూడండి. లొకేషన్ కూడా చెప్తున్నాను.
చాలా పెద్ద కంపెనీ, నంబర్ ప్రొవైడ్ చేయలేదు కానీ డైరెక్ట్ డక్కన్ ఆఫీస్కి వస్తే మాట్లాడతా అని చెప్పారు. లొకేషన్ మీకు ఐడియా ఉండే ఉంటుంది.
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ని ఆ ఆయా ఏరియాల్లో ఉన్న వారికి షేర్ చేయండి. వాళ్ళకి నలుగురికి జాబ్ ఇప్పించిన వాళ్ళు అవుతారు. సో ఇంతటితో సమాప్తం. నమస్కారం.